హలో అందరికీ, నేను మీ Rajeshwari. Welcome to Raji's homely kitchen. ఈరోజు వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ జ్యూస్తో మీ ముందుకు వచ్చానండి. బాదం పాలని ఇంట్లోనే ఈజీ వేలో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ ఎండాకాలంలో బయటికి వెళ్ళి తాగడం కన్నా ఇంట్లోనే చేసుకొని తాగితే చాలా హెల్దీ కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా తయారీ విధానం చూద్దాం రండి.
ఫస్ట్ ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్లోకి యాభై గ్రాముల దాకా బాదం పప్పుల్ని వేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి నేను వాటర్ వేసుకొని ఒక ఇరవై నిమిషాల వరకు నానబెట్టుకోవాలండి. మీకు బాదం పప్పులు అనేది తొందరగా నానాలనుకుంటే వేడి నీళ్ళను వేసుకోండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఫస్ట్ అయితే మనం ఒక గిన్నెలోకి అర లీటర్ వరకు పాలను వేసుకుందామండి. ఇక్కడ నేను ఫుల్ ఫ్యాట్ మిల్క్ను వేసుకుంటున్నానండి, టేస్ట్ బాగుంటుంది.
నెక్స్ట్ ఈ పాలల్లోకి ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ను వేసుకోవాలి.
నెక్స్ట్ ఇప్పుడు మనం అరకప్పు నీళ్ళలోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా కస్టర్డ్ పౌడర్ వేసుకొని గడ్డలేమి లేకుండా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పాల గిన్నెను పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక రెండు మూడు నిమిషాల వరకు మరిగించుకోవాలండి. ఈ పాలు మరిగేలోపు మనం బాదం పప్పుల్ని చూద్దామండి. చూడండి, మనకి బాదం పప్పులు అనేది చక్కగా నానాయి కదా. ఇప్పుడు ఈ బాదం పప్పుల పైన తొక్కు మొత్తాన్ని కూడా తీసేసుకోవాలి. ఇలా తొక్కు తీసుకున్న బాదం పప్పుల్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇదే ప్రాసెస్లో మొత్తం బాదం పప్పులకు కూడా తొక్కును తీసేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తాన్ని కూడా తొక్కు తీసేసుకున్న తర్వాత
ఇప్పుడు మనం నానబెట్టుకున్న బాదం పప్పుల్ని ఒక పది పప్పుల దాకా తీసి పక్కన పెట్టుకోండి. వీటిని సన్నగా చాప్ చేసి పాలు కాగేటప్పుడు అందులోకి వేసుకుందాం. ఇప్పుడు మనం నానబెట్టి పైన తొక్కు తీసేసుకున్నటువంటి బాదం పప్పుల్ని మిక్సీ జార్లోకి వేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి పాలను కూడా వేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి ఒక ఐదారు దాకా యాలకుల్ని కూడా వేసుకొని వీటిని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. చూడండి, ఇలా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి.
చూడండి, పాలు అనేది ఇలా మరుగుతున్నప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న బాదం పేస్ట్ని వేసుకోవాలి. బాదం పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం వరకు మరిగించుకుంటే మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మరిగించుకోవాలి. పాలన్నీ ఇలా బాగా మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్న బాదం పప్పుల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని మరిగే పాలల్లో వేసుకోవాలి. ఆ తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్నటువంటి కస్టర్డ్ లిక్విడ్ని వేసుకోండి.
ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి.
కస్టర్డ్ లిక్విడ్ వేసిన తర్వాత గడ్డలేమి కట్టకుండా బాగా మధ్య మధ్యలో కలుపుకోవాలండి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలన్నమాట. కస్టర్డ్ పౌడర్ ఎక్కువ వేసినా మనకి ఈ పాలు అనేది చిక్కబడిపోతాయండి. రెండు టేబుల్ స్పూన్లు అయితే అర లీటర్ పాలకి కరెక్ట్గా సరిపోతుంది. సో చూడండి, పాలు అనేది ఇలా మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మనకి బాదం పాలు అనేది రెడీ అయిపోయాయండి. మీరు ఏడిగా కావాలనుకుంటే ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు. మీరు చల్ల చల్లగా తాగాలనుకుంటే ఈ బాదం పాలని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక ఇరవై నిమిషాల వరకు చిల్ చేసుకోండి. ఫ్రీజ్ చేసుకోకూడదండి, ఓన్లీ చిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనం ఈ బాదం పాలని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం.
చూడండి, ఒక ఇరవై నిమిషాల తర్వాత బాదం పాలను తీసుకొని గ్లాస్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బాదం పాలు తయారయ్యాయండి. పైన సన్నగా చాప్ చేసినటువంటి డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది తిక్కుగా చాలా బాగా వచ్చింది కదా. ఇదే ప్రాసెస్లో చేసుకోండి.
ఫ్రెండ్స్, బాదం పాలని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూశారు కదా. ఇలాంటి వీడియోస్ కోసం ఓ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.